తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Devara ప్రస్తుతం ఇండియన్ సినిమాలో రూపొందుతోన్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో ఇది ఒకటి. దాదాపు ఒక సంవత్సరం పాటు ప్రీ ప్రొడక్షన్ పనులు జరుపుకున్న ఈ సినిమా 2023 మార్చి నెలలో సెట్స్ మీదకు వెళ్ళింది. షూటింగ్ ప్రారంభమైన కొత్తలో ఈ సినిమా మేకర్స్ ఒకదాని తర్వాత మరొక అప్డేట్ని వెనువెంటనే ఇచ్చారు. అఫ్కోర్స్ అఫీషియల్గా ఎక్కువ పోస్టర్లు విడుదల చేయలేదు, కానీ షూటింగ్కి సంబంధించి కొన్ని వివరాలను వెల్లడించారు. అంతే, ఆ తర్వాత మళ్ళీ ఎలాంటి పోస్టర్లు కానీ ఒక్క అప్డేట్ కానీ ఇవ్వకుండా మౌనం పాటిస్తూ వచ్చారు. ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు క్రేజీ పోస్టర్లు లేదా ప్రోమోలు రిలీజ్ చేస్తారేమోనని అభిమానులు వేచి చూశారు. కానీ మేకర్స్ మాత్రం అభిమానుల ఆశలపై నీళ్లు చల్లేశారు. ఏ ఒక్క అప్డేట్ కూడా ఇవ్వకుండా సైలెంట్గా ఉన్నారు. ఒకవైపు ఫ్యాన్స్ ఎంత మొరపెట్టుకుంటున్నా మేకర్స్ మాత్రం తమకేమీ తెలియదన్నట్టుగా ఉంటున్నారు. ఇలాంటి తరుణంలో devara టీజర్కి సంబంధించి సోషల్ మీడియాలో ఒక వార్త తెగ చక్కర్లు కొట్టింది. ఈ సినిమా టీజర్ రెడీ అవుతోందని, క్రిస్మస్ కానుకగా దీనిని విడుదల చేస్తారని ఒక ప్రచారం ఊపందుకుంది. ఒకవేళ క్రిస్మస్కి రాకపోతే న్యూ ఇయర్ సందర్భంగా తప్పకుండా వస్తుందని ఒక రూమర్ వినిపించింది. దీంతో ఫ్యాన్స్ చాలా ఎగ్జైట్ అయ్యారు. మొత్తానికి చాలా కాలం తర్వాత టీజర్ రాబోతోందని ఆనందించారు. కానీ ఇంతలోనే వారి ఆనందాన్ని బుగ్గిపాలు చేస్తూ నిర్మాత కళ్యాణ్ రామ్ ఒక బాంబు లాంటి వార్త చెప్పాడు. Devara teaser రెడీ అవుతున్న మాట నిజమే, కానీ టీజర్ రిలీజ్ ఎప్పుడుంటుందన్నది ఇంకా క్లారిటీగా తెలియదని కుండబద్దలు కొట్టాడు. విఎఫ్ఎక్స్కి సంబంధించిన పనులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని, తమ యూనిట్ తీవ్ర కసరత్తులు చేస్తోందని తెలిపాడు. విఎఫ్ఎక్స్ వర్క్ ఫైనల్ అయ్యాకే ఒక రిలీజ్ డేట్ని నిర్ణయించుకొని తాము అధికారికంగా అనౌన్స్ చేస్తామని పేర్కొన్నాడు. అంటే టీజర్ పనులు సాగుతున్నాయని ఒక గుడ్ న్యూస్ చెప్తూనే రిలీజ్ ఎప్పుడనేది చెప్పకుండా నిరాశపరిచాడు. చూస్తుంటే సంక్రాంతి కానుకగా ఈ టీజర్ని విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. అది తెలుగువారికి పెద్ద పండుగ కాబట్టి ఖచ్చితంగా సంక్రాంతికి devara teaser వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. మరి ఈసారైనా సంక్రాంతికి రిలీజ్ చేస్తారా, లేకపోతే వాయిదా వేసి నిరాశపరుస్తారా అనేదే చూడాలి. ఇదే సమయంలో ఈ devara సినిమా గురించి కళ్యాణ్ రామ్ కొన్ని క్రేజీ అప్డేట్స్ కూడా ఇచ్చాడు. ఇప్పటి వరకు ఈ సినిమా షూటింగ్ 80% ముగిసిందని, కేవలం 20% షూటింగ్ మాత్రమే మిగిలి ఉందని చెప్పాడు. వీలైనంత త్వరగా ఆ మిగిలిన షూటింగ్ కూడా ముగించేసి పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో నిమగ్నమవుతామని పేర్కొన్నాడు.
ఇది 90స్లో సాగే సినిమా స్టోరీ అని, కరెంట్ జనరేషన్తో దీనికి సంబంధం ఉండదని క్లారిటీ ఇచ్చాడు. Blockbuster Hollywood series Game of థ్రోన్స్కి మించి ఈ devara సినిమా ఉంటుందని బల్లగుద్ది మరీ చెప్పాడు. ఇందులోని అండర్ వాటర్ సీక్వెన్స్ ఇండియన్ సినిమాలోనే మునుపెన్నడూ లేని విధంగా డిజైన్ చేశారని వెల్లడించాడు. ఇది ఒక ఎపిక్ సీక్వెన్స్ అని, కేవలం ఈ ఒక్క సీక్వెన్స్ కోసం 8 నెలల పాటు యూనిట్ సభ్యులు కష్టపడ్డారని చెప్పుకొచ్చాడు. 100 by 30 feets రేంజ్లో ఒక ట్యాంక్ని ఏర్పాటు చేశామని, ఇలాంటి ప్రయోగం ఎప్పుడూ జరగలేదని అన్నాడు. సినిమా మొత్తంలో ఈ సీక్వెన్స్ స్టాండౌట్గా నిలుస్తుందని, అదొక బియాండ్ ఇమాజినేషన్ అని కళ్యాణ్ రామ్ తెలిపాడు. విఎఫ్ఎక్స్ వర్క్ కోసం లోకల్ కంపెనీతో పాటు హాలీవుడ్ వాళ్ళు కూడా పనిచేస్తున్నారని అతడు చెప్పాడు. అసలు devara సినిమాను దేనితోనూ పోల్చలేమని, ఇది స్వతహాగా ఒక ఓన్ క్రియేషన్ అని క్లారిటీ ఇచ్చాడు. తారక్ స్టార్డమ్కి తగినట్టు ఈ సినిమాను ఒక బిగ్ స్కేల్లో రూపొందిస్తున్నామని కళ్యాణ్ రామ్ స్పష్టం చేశాడు. చూస్తుంటే దర్శకుడు కొరటాల శివ ఈ devara సినిమాతో భూబద్దలయ్యే పెద్ద ప్లానింగే చేశాడని అనిపిస్తోంది. ఆచార్య డిజాస్టర్తో తనకు ఎదురైన అవమానాలకు ఈ సినిమాతో తప్పకుండా సమాధానం చెప్పనున్నాడని తెలుస్తోంది. మరి ఆ అంచనాలని అందుకుంటాడా లేదా అనేది తెలియాలంటే రిలీజ్ డేట్ వరకు let's wait and see.
అయిపోయి.